హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నామంటే, మనీని ఇంకా మంచిగా ఎలా అట్రాక్ట్ చేయాలి, అందులో గల విధానాల్లో ఈ ఒక్క టిప్ని కూడా యాడ్ చేసుకున్నట్టయితే కనుక మీరు ధనాన్ని మంచిగా ఆకర్షించుకుంటారు. అదేంటి అంటే, జనరల్గా డబ్బు లెక్కెట్టేటప్పుడు మనం ఎన్ని నోట్లు ఉన్నాయి, ఎంత అమౌంట్ ఉంది అని లెక్క పెడుతూ ఉంటాం కాబట్టి దాంతో పాటు ఈ ఒక పదాన్ని యాడ్ చేసుకోవాలి. అంటే మీరు అది ఎంత డబ్బు మొత్తం ఉంది అనేది మొదటికే లెక్క పెట్టుకునేసి, ఇది మీ దగ్గరే ఉండే డబ్బుని డైలీ కౌంట్ చేసేటప్పుడు, అంటే పడుకునే ముందు ఇలా కౌంట్ చేసేటప్పుడు మీరు ప్రతి ఒక్క నోట్ని తీస్తూ, అంటే సౌండ్ చేస్తూ, స్మెల్ చూస్తూ కౌంట్ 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 అని చెప్పుకొని కౌంట్ చేసినట్టయితే మనీ అనేది మంచిగా అట్రాక్ట్ అవుతుంది. ఇది ఖచ్చితంగా యూనివర్స్కి అయితే కనెక్ట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఏంటంటే మీ దగ్గర ఉన్న డబ్బుని నైట్ టైం కౌంట్ చేసి పెట్టాలి, కౌంట్ కౌంట్ అనే పదం చెప్పుకుంటూ, అంటే దాన్ని లెక్క పెట్టి మీరు